సంతోషంగా కూడా ఉంది. మన నియోజకవర్గం నాయకులందరూ కూడా ఇక్కడ రావడం, ఇక్కడ కళ్యాణ మండపంలో కలకలల పచ్చగా పచ్చదనముతో కలకలలాడుతుంది. ఎవరి మెడలో చూసినా పచ్చ కండవా, ఎవరి మెడలో చూసినా కూడా సభ్యత్వం కార్డు వేసుకొని ఒక క్రమశిక్షణ పార్టీ కాబట్టి ఒక క్రమశిక్షణగానే ఈ రోజు మీటింగ్ కూడా మీరు హాజరైందని కూడా చాలా సంతోషంగా ఉంది. ఇది ఫస్ట్ టైం అనుకుంటా. మేము కానీ, నేను కానీ, మా కుటుంబం కానీ, మీ అన్న పరిటాల రవి గారు కానీ ఈ స్థానంలో ఉన్నామంటే దానికి కారకులు అది మీరే అని కూడా నేను చెప్తున్నాం. దాదాపు 30 సంవత్సరాల నుంచి మీ భుజస్కంధాల మీద కూడా వేసుకొని మమ్మల్ని ఈ స్థాయిలో కూడా తీసుకొచ్చిన కార్యకర్తలు, లీడర్లు అని కూడా మీకు గొప్పగా కూడా మేము చెప్పుకోవాలి. మా కంఠంలో ప్రాణం ఉన్నంతసేపు మీకోసమే సేవ చేసేదానికి కానీ మీ మధ్యలోనే చనిపోవడానికి కూడా సిద్ధంగా పరిటాల కుటుంబం ఉండాలని కూడా మేము చెప్తున్నాం. ఆ రోజు పరిటాల రవి గారు ఏదైతే ముందడుగేశారో ఆ ముందడుగులను మేము కూడా మీకోసం కష్టపడి, నేను, నా కుటుంబం, నా కొడుకు శ్రీరామ్ బాబు కూడా కష్టపడి పని చేస్తామని ఈ సభముఖంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. నియోజకవర్గం సమస్యలు ఏదైనా ఉంటే మీకు ఎప్పుడు కూడా 100కి 90% మీకు అందుబాటులోనే ఉంటాం. అలిగి ఇంట్లో కూర్చుంటే మాత్రం మళ్ళీ ఇంకొక లీడరు అలిగినాళ్ళే పక్కా పోయినాడు, మనం ముందుకు పోదాం అనుకుంటారు. దయచేసి ఎవరు కూడా అలగొద్దండి. ఎప్పుడు మీ పరిటాల కుటుంబం తలుపు తెరిసే ఉంటాయి. కుటుంబం అంటే నా నలుగురు పిల్లలు, నా ముగ్గురు పిల్లలు కాదు, మీరే నా కుటుంబ సభ్యులని నేను భావించే మీ యొక్క పరిటాల సునీతమ్మ, మీ అన్న పరిటాల రవీంద్ర భారీగా ఎప్పుడు కూడా పదవులున్నా లేకపోయినా మీ అందరి మధ్యలోనే నా ప్రాణం ఉన్నంతసేపు మేము ఎప్పుడు నేను మరోనని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నా. ఎప్పుడు పరిటాల కుటుంబం పొరపాటుగా చిన్న తప్పు కూడా చేయమని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎవడో తప్పుడు కూతలు కూస్తా అంటారు, ఒకటే మాట పదే పదే కూడా చెప్తా అంటారు. అవి ఎవరు కూడా మీరు నమ్మొద్దండి. ఏదైనా పొరపాటు ఉండి ఏదైనా ఉన్నా అక్క ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఇక్కడ పొరపాటు జరిగిందంట, మనకి తెలియకనే మీ కుటుంబానికి తెలియకనే ఎవరైనా చేస్తున్నారేమో, పలానా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ మెడ పట్టుకొని నీట్గా రండక్క అని మీరు కూడా చెప్పే బాధ్యత మీ అందరి మీద కూడా ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నా. ఏదైనా తప్పు పని నేను చేసినా మా